శిష్య म्हणजे काय? उगा आले जेवण केले गेले म्हणजे तर आहे का? तसं नाही. గురు శిష్య అంటే మఠంలో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో అది శిష్యులే చేయాలి. आता काय करवाले? गुरु सगळ्या व्यवस्था केल्यानंतर शिष्य येवलाले, दर्शन करवाले, प्रसाद येवलाले, जावलाले आणि घटणी प्राप्त घटणी तुम्ही तुमच्या ओटामध्ये जाऊन जावलाले. बघा, तसं करू नका. అట్లా చేయకుండా అన్నమాట. మనం వచ్చినాం సేవ చేయడానికి. మీకు ఏదైతే తోస్తుందో అది గురు పూర్ణిమ అంటే ఏంటి? గురు శిష్యుని యొక్క అవినాభావ సంబంధం. ఎంత ప్రేమ ఉంది గురు మీద. గురువు చూపించేటువంటి వాడు ఎవరంటే మరి భగవంతుడు. ఇక్కడ గురు అయ్యేటువంటి నిలబడితే మరి కబీర్ దాస్ గారు ఎవరికి చేసుకుంటావు లేదంటే నేను గురువును దర్శనం చేసుకుంటా, భగవంతుడు అవసరం లేదు. నీ ఆకు నిన్నికి ఆకు నిన్న నామ భగవంతుడు సార్ పురందర భగవంతుడు గురువు అనేటువంటిది కావాలి. కాబట్టి గురువును మనం చేసుకుంటే భగవంతుడు దొరుకుతారు. కాబట్టి అటువంటి ఒక మనం ఈరోజు గురు పూర్ణిమ రోజు ప్రతి ఒక్కరు కూడా మనకు తోచినటువంటి సేవ. ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో సుజాత హైదరాబాద్ అడ్వకేట్ గారు వారు కూడా గురు సేవలు అర్పణ చేశారు. అదే ప్రకారంగా మరి ఇదే ప్రకారంగా మఠానికి సేవ చేసినటువంటి వీర్శెట్టి సార్ దంపతులు వారు కూడా మఠానికి సేవ చేస్తూ, అన్నపూర్ణ మరి జహీరాబాద్ వారు దంపతులు, కృష్ణ దంపతులు వారు కూడా మఠానికి నిరంతరాయంగా బోర్లంలో గాని ఇక్కడ గాని నిరంతరాయంగా సేవ చేస్తున్నటువంటి వారు. అదే ప్రకారంగా నాయకుడు సంగమేశ్వర్ గారు, మరి ఇదే ప్రకారంగా మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క బాధ్యతను తీసుకోవాలి. మాకు చెప్తలేదు అనేటువంటిది కాదు, మా అప్పగారు మేము ఏం చేయాలి? ఇప్పుడు గోశాల ఉన్నది, గోశాల నిర్వహిస్తున్నటువంటి మన మరి ఎవరు వెంకటరమణ గౌడ్ గారు ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి, అయ్యా మీరు ఒక పది కట్టలు గడ్డి పంపించండి, మీరు పంపించండి ప్రతి ఒక్కరు. అక్కడి నుంచి మఠంలో ఉన్నటువంటి గోవులకు మనం దేవుళ్ళను పూజ చేస్తే, గోవులను పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళను పూజించినట్టు వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గో అనేటువంటిది సేవ ఉంది కాబట్టి ఇక్కడ నాలుగు వందల చాసేగా ते जासेगा तुम्हाला काय वाटतंय ते गव गवला आपण इथं टाकावं लागते सेवा. तेहतीस कोटी देवाला सेवा केले पुण्य येते. ते गो सेवा करण्याकरता इथं मठामध्ये आहे, మఠాमध्ये ते करावं लागते. त्यासाठी ఈ రోజు మనం చేసుకుంటున్నామంటే మనం అందరం కూడా ఇంత భవ్యమైనటువంటి కార్యక్రమంలో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ నుంచి వచ్చినటువంటి మరి ఇప్పటివరకు అనిల్ పటేల్ గారు, సంతోష్ సాకరే పటేల్ గారు, అదే ప్రకారంగా మాయగారు శివరాజ్ పటేల్ గారు, దిగంబర్ సార్ గారు, మరి విఠల్ రెడ్డి గారు వచ్చారు, నాగనాథ్ పటేల్ వచ్చారు, అవగాహన అదే ప్రకారంగా పత్తాపూర్ వచ్చారు. ఇంకా.